Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం కళింగపట్నం లైట్ హౌస్ గురించి తెలుసుకుందాం. లైట్ హౌస్ వచ్చామండి. గార్డెన్ గట్ట చూడండి, సపోటా చెట్లు గట్ట చక్కగా ఉంది లైట్ హౌస్లోన. ఇది సపోటా చెట్టు అండి. మేము సిస్టర్స్ అండి, నలుగురు సిస్టర్స్ ఇవి ఉన్నాం ఇందులో. అక్కలు మనో మనోడండి ఈవన్ పండు, ఈవన్ బాబు. సపోటాలు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత కిందకు ఉన్నాయో చెట్టుకి, చక్కగా ఉన్నాయి చూడండి సపోటా. బాబురే చాలా బాగున్నాయి కదా. ఇదంతా సపోటా చెట్టు, ఇంకా పక్కన కూడా ఉన్నాయి వేరే చెట్లు. ఇదిగోండి, ఇదే లైట్ హౌస్. మా పిల్లలు లోపలికి వెళ్తున్నారు, అక్కల పిల్లలు, చెల్లి వాళ్ళ పిల్లలు, అక్కల బాబు అందరు వెళ్తున్నారు. నేనైతే లోపలికి వెళ్ళటం లేదండి, కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల మీదకి ఎక్కువగా ఎక్కలేం కదా మెట్లు అనేది అని నేను కిందే ఉండిపోయాను. పిల్లలు వాళ్ళందరూ వెళ్తున్నారు, బాగా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. నాకు ఎక్కాలనే ఉంది కానీ కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల ఎక్కలేకపోతున్నానండి. మీదకి వెళ్తూ కొలిది చూడండి ఎలా ఉన్నాయో మెట్లు, డిఫికల్ట్గా ఉన్నాయి కదా, అందుకని ఎక్కడానికి చాలా ప్రాబ్లం. వాళ్ళే ఎక్కలేకపోతున్నారు, ఇంకా నేనే ఎక్కుతాను అందులో, అందుకే నేను ఎక్కలేదండి. ఇది అక్కాల బాబు అండి, మున్నా బాబు. ఆల్రెడీ మీకు తెలుసు, ముందు వీడియోలో చూసే ఉంటారు. మీద నుంచి ఇదంతా చూడండి, కళింగపట్నం ఏరియా అంతా మనం కవర్ చేస్తున్నారు పిల్లలు, అంత మొత్తం వస్తుంది ఇందులోన. సన్సెట్ చూడండి ఎంత బాగుందో, బీచ్ కూడా కనిపిస్తుంది మనకి ఇందులో. కళింగపట్నం బీచ్ చాలా ఫేమస్ అండి. కళింగపట్నం బీచ్ కూడా బాగుంటుంది. అంతా మనకి సన్సెట్ కూడా ఏ చక్కగా ఉంది. ఈ లైట్ లైట్ హౌస్ లైట్ వెలగడం వల్ల షిప్లో ఉండే వాళ్ళకి మనం పోర్టుకి దగ్గరగా వచ్చామని వాళ్ళకి అర్థం అవుతుందండి. ఇది లైట్ హౌస్ మీద నుంచి కిందకి చూడండి ఎంత బాగుంది కదా వ్యూస్ అనేది చక్కగా ఉంది. పిల్లలు ఇప్పుడు కింద దిగిపోతున్నారండి చూడండి. దిగిన తర్వాత మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ముందుగా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.